శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కర్కాటక రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు కర్కాటక రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి ఒకటి నుండి పదిహేనో తారీఖు వరకు కర్కాటక రాశి వారికి సంబంధించి చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో అవరోధాలు అధిగమించి లాభాలను అందుకుంటారు. ఉద్యోగస్తులకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితి ఉంటుంది. గృహమునకు మీరు తీసుకున్న నిర్ణయాలు కుటుంబ సభ్యులను ఆశ్చర్యపరుస్తాయి. సంతానం విద్యా విషయాలలో ఆశించిన ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలను అందుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ప్రారంభంలో బంధుమిత్రులతో మాట పట్టింపులుంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.